హాయ్ భయ్య, చాలా చాలా అంటే చాలా ఎక్స్పెక్ట్ చేసి రెండు వేల కోట్లు అన్నారు నాయన, బాహుబలి క్రాస్ అన్నారు నాయన అని చెప్పి చాలా ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను సినిమాకి. కంగువా మూవీకి వచ్చాను. కంగువ మరీ చెప్తున్నాను, ప్లే పేరు కూడా కంగువా మూవీకి వచ్చాను. సినిమా అయితే జస్ట్ ఒక యావరేజ్ మూవీ అన్న. ఎందుకు యావరేజ్ మూవీ అన్నానంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఆయన గెటప్స్ కావచ్చు, ఆర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా చాలా కష్టపడ్డారు, చాలా బాగున్నాయి. ఎటు వచ్చి story line and screen play మాత్రం బోరింగ్ ఎక్కించారు ఫస్ట్ హాఫ్. అంటే ఫస్ట్ హాఫ్ బాగాలేదన్న సినిమా, బట్ సెకండ్ హాఫ్ నలభై నిమిషాలు మాత్రం చాలా బాగుంది సినిమా, చాలా బాగా అనిపించింది. ఇంకోటి ఏంటంటే బీజిఎం, బీజిఎం మాత్రం సూపర్ అన్న సినిమాలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చెప్పుకోవాలి ప్రత్యేకంగా. బీజిఎం కోసం, సాంగ్స్ కోసం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది బీజిఎం మాత్రం. అంటే డిఎస్పి డిఎస్పి రేంజ్ అంటే చూపించాడు దీంతో, ఈ సినిమాతో మాత్రం చాలా బాగుంది. బట్ సినిమాలో శివ గారు రాసుకున్న స్టోరీ లైన్ కావచ్చు, లేదా కథ కావచ్చు, ఇంకా గ్రిప్పింగ్గా స్క్రీన్ ప్లే రాసుకుని ఉంటే సినిమా ఒక విధంగా హిట్ అవుతుందేమో అన్న. బట్ ఆయన రాసుకున్న గందరగోళం అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఎలా ఉంటుందంటే ఒక గందరగోళంగా ఆ డబ్బింగ్ సెట్ అవ్వకపోవడం, ఆ సూర్య గారి డైలాగులు అక్కడక్కడ అర్థం కాకపోవడం, అలా కొంచెం మాకు కన్ఫ్యూజన్ అనిపించం. లే నేను చెప్తాను కదా, బీజిఎం మెయిన్. సినిమాకి మనం కూర్చున్నామంటే కేవలం బీజిఎం. ఎటు వచ్చి శివ గారు మైనస్, ఆయన ఒక్కడే ఏదైనా అదే అని చెప్తున్నాను కదా, రొటీన్ స్టోరీ రొటీన్గా తీసుకున్నారు. ఈ రొటీన్ కాస్త బడ్జెట్ మాత్రం హై బడ్జెట్ సినిమా అన్న, ఎందుకంటే చాలా ఖర్చు పెట్టిన సినిమాకి మనకి తెర మీద ప్రతి రూపాయి కనపడుతుంది. బట్ రాసుకున్న story, screen play, effort, director ఏదైతే ఎఫర్ట్ పెట్టాడో అదైతే చాలా లేజీగానే తీసుకున్నాడో అనిపించింది అది సినిమాకి. బట్ లాస్ట్ నలభై నిమిషాలు మాత్రం సూపర్ సినిమా, సూపర్ అంతే. విజువల్ ఎఫెక్ట్స్ కానీ, యాక్షన్ పార్ట్ కానీ, ఆ ఏదైతే యుద్ధ భూమి యుద్ధం ఉందో అది కానీ, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. బట్ కొన్ని సినిమాలు మనకు గుర్తొస్తుంటాయి, అటు సెవెన్ సెన్స్ అటు ఇది బాహుబలి ఇవన్నీ గుర్తొస్తుంటాయి. బట్ గెటప్స్ అయితే సూర్య గారు కొత్తగా మేకోవర్ అయ్యారు, చాలా బాగా కనిపించారు. ఆయన యాక్టింగ్ అండ్ డెలివరీ కానీ అంతా బాగుంది. బట్ డబ్బింగ్ అనేది సెట్ కాలేదు సినిమాకి. నిజంగా నేను ఎంత చెప్పినా తక్కువ అనుకుంటే డిఎస్పీ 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 సినిమా కొండలో హీరో డిఎస్పీ అంతే. ఓవరాల్గా చెప్పుకుంటే డబ్బులు ఎట్లా ఎవరైతే వస్తారో లాస్ట్ నలభై నిమిషాల కోసమే రావాలి. సినిమా అయితే మాత్రం జస్ట్ యావరేజ్ మూవీ. అది లాస్ట్ నలభై నిమిషాలు బాగుంది కాబట్టి యావరేజ్ అయింది, అది కూడా లేకపోతే ఫ్లాప్ అవుతుంది సినిమా. నా వరకు చూసుకుంటే తెలుగులో disappointed movie, just average movie. But అంతే. సూర్య గారిని కోసం చెప్పుకునేది ఏం లేదన్నా, ఆయన సూపర్ యాక్టర్, గ్రేట్ యాక్టర్, ఆయనకైతే సూపర్ అనమాట. ఎటు వచ్చి శివ గారు అంటే మన తెలుగులో మేయర్ రమేష్ గారు ఎలాగో అలాగే శివగారు తయారేలా కనిపించారు. అటు అజిత్ ఇటు సూర్య. నాకైతే ఏం అర్థం కావట్లేదు. సినిమా వరకు చూసుకుంటే లాస్ట్ నలభై నిమిషాలు గూస్ బంప్సే, మిగతా రెండు గంటలు మాత్రం ఏముండవు. Thank you.
Cinema అంతా ఒక అది ఎక్స్ప్రెషన్, ఎలివేషన్, ఎమోషన్ బీభత్సం పిచ్చి దెబ్బింది. ఖచ్చితంగా మీ అందరూ థియేటర్కి వచ్చి సినిమా చూడండి. ఎందుకంటే లాస్ట్ కార్తీ ఎంట్రీ మామూలుగా ఉండదు అనమాట. కళ్ళు ఇలా వేసుకుని ఉంటాడు, అసలు చూడలేక చచ్చిపోవాలి నిజంగానే, అంత బాగుంటుంది. మైక్ బాగుంది అనమాట. మరి ఖచ్చితంగా థియేటర్కి వచ్చే సినిమా చూసి మరి అందరూ రావాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. సినిమా అంతా హీరోయిన్ చూపిస్తూనే ఉంటుంది, అలా చూడాలంతే. Thank you అన్నా. అదే ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ప్రెషన్స్.